సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణలోని ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న కారు, ఇద్దరు మృతి. మీరు చూసుకోవచ్చు. భూపాలపల్లి మనకి జయశంకర్ జిల్లా భూపాలపల్లి మండలం రాంపూర్ కమలాపూర్ గ్రామాల మధ్యలో ఆదివారం రాత్రి రోడ్డు ప్రమాదం జరిగింది. అతివేగంగా వస్తున్న కారు ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టడంతో ఒకరు అక్కడికక్కడే మృతి చెందగా మరొకరు తీవ్రంగా మరొకరు చికిత్స పొందుతూ మృతి చెందారు. పోలీసుల కథనం ప్రకారం మేడారం నుంచి భూపాలపల్లికి వస్తున్న కారు అతివేగంతో వచ్చి కమలాపూర్ గ్రామం నుంచి బయటకు వస్తున్న బైక్ను ఢీకొట్టింది. ఈ ఘటనలో రేగళ్ల నరేష్ అక్కడికక్కడే మృతి చెందాడు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలు కాగా క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ రేగళ్ల ప్రమోద్ మృతి చెందారు. అయితే అతివేగంతో వచ్చిన వాహనంలో ఏదో జంతువుకు చెందిన మాంసం లభించడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు భూపాలపల్లి ఎస్ఐ ప్రసాద్ అయితే తెలిపారన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. ఏదైనా మొత్తం మీద ఇద్దరు అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. ఎప్పుడు అప్డేట్ వచ్చిందో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తున్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.